ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఆర్థిక రాజధాని ముంబైలో హై అలర్ట్ అయితే కనుక ప్రకటించారు. బాంబు బెదిరింపులతో పాటు పద్నాలుగు మంది ఉగ్రవాదులు ఉన్నట్టు సమాచారం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముంబైకి బాంబు బెదిరింపులు రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ట్రాఫిక్ పోలీస్ వాట్సాప్ నెంబర్కు ఈ బెదిరింపులు వచ్చాయి. ముప్పై నాలుగు వాహనాల్లో నాలుగు వందల కిలోల ఆర్డీఎక్స్తో మానవ బాంబులు నగరంలోకి ప్రవేశించాయని, నగరం మొత్తాన్ని కూడా పేలుళ్లతో కుదిపేయనున్నట్లు పేర్కొంటూ బెదిరింపు సందేశాలు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. లష్కరే జిహాదీ అనే ఖాతా నుంచి ఈ బెదిరింపు వచ్చిందని, పద్నాలుగు మంది పాక్ ఉగ్రవాదులు ఇప్పటికే భారత్లోకి చొరబ చొరబడినట్లు అందులో పేర్కొన్నారు. కాగా బెదిరింపు సమాచారంతో ముంబై పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు బలగాలందరినీ కూడా అప్రమత్తం చేశారు. అన్ని కోణాల నుంచి విచారణ జరుపుతున్నారు. నగరంలో ఉన్న కీలక ప్రాంతాల్లో తనిఖీలన్నీ ముమ్మరం చేశారు. బాంబు నిర్వీర్య బృందాలు, డాగ్ స్క్వాడ్లను కూడా మోహరించారు. అనుమానాస్పద వాహనాలను కానీ గుర్తిస్తే తమకు సమాచారం ఇవ్వాలంటూ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఇక అలాగే మరో ఘటనలో చూస్తే మహారాష్ట్ర థానే జిల్లాలో కూడా బాంబు బెదిరింపు చేసిన నలభై మూడేళ్ల వ్యక్తిని పోలీసులు సోమవారం నాడు అరెస్ట్ చేశారు. నిందితుడిని రూపేల్ మధుకర్గా గుర్తించినట్లు గవర్నమెంట్ రైల్వే పోలీసులు తెలిపారు. కల్వా రైల్వే స్టేషన్లో బాంబు పెట్టినట్టు ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఇతని నుంచి పోలీస్ హెల్ప్ లైన్కి సమాచారం వచ్చింది. అయితే ఈ బెదిరింపు ఉత్తిదే అని తేలింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే కనుక, బెదిరింపు అనేది నిజమైనదైనా ఉత్తిదైనా ఏదైనా కూడా దేశ ఆర్థిక వ్యవస్థకైతే తీవ్ర నష్టమే కలగజేస్తుంది. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల ఈ యొక్క జరుగుతుంటే హై అలర్ట్ ప్రకటించాలి, పోలీసు బలగాలన్నీ మిగిలిన పనులన్నీ ఆపేసి కేవలం దీని మీదే కేంద్రీకృతమై ఉండాల్సి ఉంటుంది. చాలా శ్రమ, అదేవిధంగా ఎంతో ఆర్థిక నష్టం కూడా ఈ విధంగా అయితే కలగడం జరుగుతుంది. అలా అని లైట్ తీసుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఏమాత్రం చిన్న తేడా వచ్చినా కూడా ఎంతో నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా బెదిరింపు కాలైనా ఏ కాలైనా పోలీసులు అయితే తమ డ్యూటీ చేస్తారు. కాకపోతే ఏంటి అంటే కనుక దేశానికి కనబడకుండా ఎలాంటి బెదిరింపు కాల్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఆర్థిక నష్టం అయితే జరుగుతూనే ఉంటుంది. సో ఇలాంటి తప్పుడు కాల్స్తో బెదిరించే వాళ్ళని వదిలేయకుండా ఈసారి ఎక్కడికెక్కడ సరైన ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే మళ్ళీ ఎలాంటి పనులకైతే కనుక చేయడానికి ఉండదు. ఇస్కాన్ కూడా గత నెలలో గిర్గావ్ ఇస్కాన్ ఆలయానికి కూడా ఎలాంటి బాంబు బెదిరింపు వచ్చింది. ఆలయ ఆవరణలో బాంబు పెట్టినట్లు టెంపుల్ ఆఫీస్ ఈమెయిల్కి ఈమెయిల్ ఐడికి మెసేజ్ వచ్చింది. ఆలయ నిర్వాహకులు పోలీసులను అప్రమత్తం చేయడంతో bomb detection and disposable squad చూసారు, వీళ్ళంతా టీము ఇదంతా కూడా అర్ధరాత్రి సోదాలు జరిపారు. అయితే పేలుడు పదార్థాలు ఏవి ఆవరణలో కనబడకపోవడంతో ఉత్తుత్తి బెదిరింపుగా తేలింది. గత మేలో కూడా మహారాష్ట్ర సెక్రటరియట్కి బెదిరింపు కాల్ వచ్చింది. నలభై నలభై ఎనిమిది గంటల్లో పేలుతుందంటూ హెచ్చరికలు రావడంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఎలాంటి అనుమానాస్పద వస్తువు కనిపించలేదు. ఇటీవల కాలంలో ఈ నకిలీ బెదిరింపు కాల్స్ ఎక్కువవుతున్నాయని పోలీసులు చెప్తున్నారు. స్కూళ్లు, విమానాశ్రయాలు, బహిరంగ ప్రదేశాల్లో బాంబులు పెట్టినట్టు మెయిల్స్ వస్తున్నాయి. అయితే ఈ బెదిరింపులు ఉత్తవే అని తేలుతున్నాయి. గత మే నెలలో ముంబై ఛత్రపతి శివాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయం, తాజ్ మహల్ ప్యాలెస్ హోటల్కి సైతం బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. సో ఎవరైనా కూడా ఇలాంటి ఉత్తి బెదిరింపులైనా ఇన్ని బెదిరింపు కాల్స్ అంటే ఎంత ఎంత శ్రమ, ఎంత ఆర్థిక నష్టం దేశానికి జరుగుతుంది అనేది కూడా గమనించాల్సి ఉంటుంది. ఇలాంటి ఫేక్ కాల్స్ చేసే వాళ్ళకి ఏవైనా ఉన్నట్లయితే, ఇలాంటి బెదిరింపు కాల్స్ చేసే వాళ్ళకి ఇంకా బయటికి రాకుండా లోపలేసేసినట్టయితే మిగిలిన వారికి కూడా బుద్ధి వచ్చే అవకాశం ఉంటుంది.